ఇటీవల మంచిర్యాల జిల్లాలో విషాద ఘటన మరిచిపోకముందే ఖమ్మం జిల్లాలో అలాంటిదే మరో ఘటన చోటు చేసుకుంది. మంచిర్యాలలో పన్నెండేళ్ల బాలిక గుండెపోటుతో మరణిస్తే ఖమ్మం రూరల్ మండలం ఎం వెంకటాయపాలెంలో గుండెపోటుతో నాలుగేండ్ల చిన్నారి ప్రాణాలు విడిచింది. సాయంత్రం సమయంలో ఇంటి ఆవరణలో ఆడుకుంటూ ఛాతీలో నొప్పి అంటూ కుప్పకూలింది ప్రహర్షిత. చిన్నారి తల్లిదండ్రులు కుర్రా వినోద్, లావణ్య కూతుర్ను ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ప్రహర్షిత మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. సాధారణంగా గుండెపోటు అనేది వయసు పైబడిన వారికే వస్తుందని చాలామంది అనుకుంటారు. అయితే ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా చాలామంది హార్ట్అటాక్తో ప్రాణాలు కోల్పోతున్నారు. యుక్త వయసు వారితో పాటు పదేళ్లలోపు పిల్లలు సైతం దీని బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో చిన్నపిల్లల్లో గుండెపోటు లక్షణాలు ఎలా ఉంటాయి, నివారణ మార్గాలు ప్రతి ఒక్కరూ తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. పుట్టుకతోనే గుండె సంబంధిత సమస్యలు ఉండి వాటిని సకాలంలో గుర్తించకపోతే వయసు పెరిగే కొద్దీ పిల్లలు గుండెపోటు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని వైద్యులు అంటున్నారు. చిన్నపిల్లలు ఉన్నట్లుండి ఒక్కసారిగా స్పృహ కోల్పోవటం, తరచుగా అలసట, ఛాతిలో అసౌకర్యం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, గుండె దడ వంటి లక్షణాలు అన్నీ గుండెపోటుకు ముందస్తు సంకేతాలుగా సూచిస్తున్నారు. చిన్నపిల్లల్లో గుండెపోటు రిస్క్ తగ్గాలంటే వారు ఎల్లప్పుడూ చురుగ్గా ఉండటం కోసం ఆటలు ఆడేలా ప్రోత్సహించాలి. దీంతో వారికి శరీరానికి శారీరక శ్రమ లభిస్తుంది. గుండె ఆరోగ్యంలో ఆహారం పాత్ర కీలకం. చిన్నపిల్లల ఎదుగుదలపై దీని ప్రభావం ఉంటుంది. అందుకే పిల్లలకు బలాన్నిచ్చే ఆహారం తినిపించాలి. Protein, fibre, vitamins, iron, folate వంటి ఖనిజాలు పుష్కలంగా అందే ఆహారాలు పెట్టాలని వైద్యులు సూచిస్తున్నారు. అదేవిధంగా పిల్లల శరీరం ఎల్లప్పుడూ హైడ్రేట్గా ఉండేలా చూసుకోవాలి. అలాగే పిల్లల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకోవాలి. చిన్న సమస్యలే అయినా వాటిని మీతో చర్చించేలా అలవాటు చేయాలి. అయితే ఇప్పటికే గుండె సమస్యలు, ఇతర అనారోగ్యాలున్న పిల్లల విషయంలో మరింత కేర్ తీసుకోవాలి. ఏ చిన్న లక్షణాన్నైనా నిర్లక్ష్యం చేయకూడదని వైద్యులు సూచిస్తున్నారు.